అస్సలం అయికం, welcome back to my channel Mizba"s mini world. ఏంటి ఇది అనుకుంటున్నారా? ఇది వచ్చి వడియాలన్నమాట. సో మసాలా వడియాలు పప్పులతో చేసేది, చాలా హెల్తీ, పిల్లలు కూడా చాలా హెల్తీ అండ్ చాలా ఇష్టంగా తింటారనమాట. ఇది ఒక్కసారి ట్రై చేసేయండి, అది కూడా మా అవ్వ స్టైల్లో అనమాట. సో నేను చూపించేస్తాను, మా అవ్వ చెప్పిండారు ఎలా ఏమేమి వేస్తారు ఎలా చేస్తారు అని, చూసేయండి. బట్ అదంతా మిక్సీకి వేసుకొని ఉంటుంది, మనకి ఎక్కువ శ్రమ ఉండనే ఉండదు అసలుకి. ఎండాకాలం వస్తేనే ఇలా వేసుకోవడమే కదా. సో చూడండి ఎలా వేసుకోవాలి ఏంటి అనేసి. బట్ రియల్లీ చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంటుంది. సో మా అవ్వ మాటలో వినేయండి ఏమేమి వేస్తారనేసి.
అలసందలు, ఉల ఉలవలు,
అలసందలు, ఉలవలు అన్నీ నానేసుకోవాలి. అన్నీ నానేసుకొని మిక్సీ కన్నా వేసుకోవచ్చు, గ్రైండర్ కన్నా వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయ అది నానేసుకొని దాంట్లోకి ఏమేమి కలుపుకోవాలంటే పచ్చిమిరపకాయలు, అల్లం పేస్టు, అల్లం తెల్లగడ్డ పేస్టు, ఎర్రగడ్డలు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు అన్నీ మిక్సీకి వేసుకొని సిరియాకు కొత్తిమీర పుదీనా తరుక్కొని దాంట్లో కలుపుకొని ఇది అది అంతా కలుపుకొని సోడా రవ్వ వేసి, ఉప్పు రవ్వ వేసి ఉప్పు రవ్వ వేసి సోడా రవ్వ వేసి వడియాలు అది నూనెలో వాడుచుకుంటే బాగుంటాయి, తినే కమ్మగా ఉంటాయి.
సరే, రసానికి, పప్పుకి.
పప్పుకి రసం పెట్టినప్పుడు అట్లా వీటికి వాడేది బాగుంటుంది. రెండు అంత కొంచెం చెక్క, రెండు లవంగాలు వేసి సోడా, దోశల సోడా, ఉప్పు అంతా కలిపేసి తుంచి తుంచి ఎండలోకి వేసేసి మళ్ళీ ఎండినాక వాడుచుకుండేది, పేల్చుకుండేది. జా.
దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్ పేస్టు, పచ్చిమిర్చి పేస్టు అండ్ చిర్రాక్ అనమాట. సో అన్నీ వేసుకున్నాం కదా ఆల్రెడీ. నేను మా అవ్వ చెప్పిన పప్పులు కూడా పేస్ట్ వేసుకో ఎత్తుకొని వచ్చినాము. దాంట్లో అంతా వేసి మిక్స్ చేసుకోవాల్సింది ఉంటుంది. అంతా వేసి మనమంతా మిక్సీకి వేసి పెట్టుకుంటాం కదా. చిరాకు మాత్రం మనం కట్ చేసి వేసుకోవాలి చిన్న చిన్న పీసెస్గా. సో ఇంకా మనం మార్నింగ్ లేసి అంతా మిక్స్ చేసుకుని ఇలా వడియాలు వేసుకోవచ్చు అనమాట. రియల్లీ చెప్తున్నాను, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అండ్ చాలా హెల్తీ కూడా. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పప్పులు తినకుండా అంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ వడియాలు మీరు వేసిస్తే. ఎండాకాలం వస్తే ఇలాంటివి ఎంతమంది వేసుకొని తింటారు. ఎవరైనా వాళ్ళ అవ్వోళ్ళ ఇంటికి లేదంటే వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పోయి తెచ్చుకుంటారు. నాకు కమెంట్లో చెప్పేయండి. మేమైతే మా అవ్వోళ్ళ ఇంటికి పోయి తెచ్చుకున్నాం అనమాట ఇవంతా. సో నా ఛానల్ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేసేయండి. And don't forget to subscribe my channel. ఓకేనా? Thank you, thanks for watching.